ఈ వీడియో naa anveshana గురించి. ఎవరైతే స్కిప్ చేద్దాం అనుకుంటున్నారో ఒక్క నిమిషం ఉండి కంప్లీట్గా వీడియో చూసి తర్వాత వేరే వీడియోకి వెళ్ళండి. డబ్బు సంపాదించా, పేరు సంపాదించా, ఎలా సంపాదించానన్నది పక్కన పెట్టినా సరే 26 lakh subscribe base ఉన్న naa anveshana channel ఈరోజు రోజు రోజుకి సబ్స్క్రైబర్స్ పడిపోతూ ఎక్కడ దక్కోవాలో తెలియని పొజిషన్లో తను వెళ్ళడానికి రీజన్ ఏంటి అంటే తన నోరు. నా నోటికి జనాలు ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పేసి హద్దు అదుపు లేకుండా ఏదైతే కంటెంట్ క్రియేట్ చేసి పెట్టారో, ఇంతకుముందు వీడియోస్లో కూడా క్లియర్గా చెప్పినప్పుడు నా మీద కూడా చాలామంది వచ్చారు, నీకేం తెలుసురా మా అన్న గురించి అని. ఈరోజు మీ అన్న గురించి టోటల్ ఇండియాకి తెలిసి కంప్లీట్ సబ్స్క్రైబర్ బేస్ డౌన్ అవుతుంది. మోర్ ఇంపార్టెంట్ ఏంటి అంటే, ఒకప్పుడు తను ఏదైతే బెట్టింగ్ గురించి చేసిన దీంట్లో Sajjanar ఐపీఎస్ గారు ఎవరైతే సపోర్ట్ చేశారో ఈరోజు ఆయనే తిన గురించి ఒక lookout notice and arrest warrant issue చేసి ఏ దేశంలో ఉన్నా సరే లాక్కొచ్చి ఇండియా జైల్లో పడేద్దామనేసి కంప్లీట్ ప్లాన్ తోటి ఉన్నారు. ఇంపార్టెంట్లీ పంజగుట్ట పోలీస్ వాళ్ళు తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ మెసేజ్ బాక్స్లోకి ఒక మెసేజ్ కూడా పంపించడం అనేది చేస్తున్నారు. దాంతో తను ఎక్కడున్నా సరే ఇండియాకి రావాలి, లేదు అంటే తనకున్న ఇండియన్ పాస్పోర్ట్ క్యాన్సిల్ అవుతుంది. ఒక్కసారి ఇండియన్ పాస్పోర్ట్ కనుక క్యాన్సిల్ అయింది అంటే తను ఏ దేశంలో ఉన్నా సరే మడతెట్టి ఇండియాకు పంపిస్తారు. ఇంపార్టెంట్లీ ఏంటి అంటే, మనము ఎంత గొప్పవారమైనా సరే ఒక్క విషయం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మనము అవతల వాళ్ళని ట్రీట్ చేసే పద్ధతిని బేస్ చేసుకుని ఏ రోజైతే మన కర్మ కాలుతుందో ఆ రోజు మొత్తం రివర్స్ అయ్యి ముందుకొస్తాయి. ఈరోజు గొప్ప కావచ్చు ఎవరు ఒకళ్ళు, రేపు అదే కాలచక్రం ఉంటుందన్న గ్యారంటీ లేదు. కాబట్టి ఎవరైతే ఈ పర్టికులర్ వీడియోని చూస్తున్నారో ఖచ్చితంగా దీనికి ఒక లైక్ చేసి మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్స్లో చెప్పి ఫర్దర్గా ఇలాంటి వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలి అన్నది కూడా నాకు క్లియర్గా చెప్పండి. ఈ వీడియోని మ్యాక్సిమం రీచ్ ఇవ్వడం కోసము ఎంత పాసిబుల్ అయితే అంత పాసిబుల్గా షేర్ చేస్తారని ఆశిస్తూ thank you so much.